పది రూపాయలకి ఇస్తారా?
హాఫ్ రేట్ మేడం. మీకు చిట్టి వెళ్తే సగం రేట్లు వస్తాయి, లేకపోతే సబ్బులు వస్తాయి మేడం. పది.
దీంతో పాటు బుట్టి కూడా ఇచ్చిపోవాలి.
ఆ బుట్టి ఒకటే అమ్మ మేము తీసుకెళ్ళేది.
ఇప్పుడు ఒకవేళ మా దగ్గర పైసలు లేవంటే ఏం చేస్తావు?
తిట్టుకుంటూ పోతాం.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
మంచిది.
చూసినావా, ఏం లేకుండా పని పాట లేకుండా బయట కూర్చుంటే మూడు వేల ఏడు వందలు బొక్క.
అట్లుంటది మనతో, అట్లుంటది మనతోని.
దావతులు అయితే ఫంక్షన్ హాల్లో ఆర్డర్ ఇస్తే వాళ్ళే చేస్తారే.
అదే మరి బావిలో బియ్యం బజార్ లేదు. అదే మరి బావిలో బియ్యం బజార్ లేదు.
ఏమన్నాడు?
అదే మరి బావిలో బియ్యం బజార్ లేదు.
అన్నాడు.
పది రూపాయలకి ఇస్తారా?
హాఫ్ రేట్ మేడం. మీకు చిట్టి వెళ్తే సగం రేట్లు వస్తాయి, లేకపోతే సబ్బులు వస్తాయి మేడం. పదికి రెండు.
పదికి రెండు. ఇవి రెండు సబ్బులే ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
ఇవి రెండు సబ్బులే ఉన్నాయా?
ఉన్నాయి మేడం. చూడు, చింపి చూడండి, పది రూపాయలు.
తీస్తావా?
ఏంటి అవి?
ఆఫర్ అమ్మ.
ఏమో అబ్బా, ఏమో అన్ని సబ్బులు అయిపోతాయన్నా బాగా.
ఇట్లా ఆంటీ.
ఎన్ని సబ్బులు ఉన్నాయి?
ఉన్నాయమ్మా, ఇంకా నాలుగు ఐదు.
నాలుగు ఐదు.
ఆ.
తీ, ఎన్ని సబ్బులు ఉన్నాయి?
చింపు ఇంకోటి.
నువ్వు ఒకటే ఉన్నట్టుందా?
మీకేం వస్తుంది అంటే అట్లా అమ్మితే?
కంపెనీ నుంచి జీతం వస్తుందిరా.
జీతం వస్తుంది. ఎంత వస్తుంది?
శాలరీ.
ఆరు సబ్బులు ఉన్నాయి మొత్తం.
నెలకి తొమ్మిది వేలు. ఇక అమ్మ చింపు తీయండి మీరు కూడా.
అలా ఏం లేదే.
నెలలే మస్తు మంది తీసిరా. చూడు నీ చెత్త కూడా. ఇక ఒకటి తీసింది ఆల్రెడీ. వెళ్ళలే. వెళ్ళిందా? చెయ్యి మంచిగా ఉందమ్మా లక్కీ. అమ్మవారిని తలుస్తుంది మన నేను.
చూడు.
ఇవాళ చదువురా.
ఓపెన్ చేయి.
ఎన్ని ఐటమ్స్ వెళ్ళినాయిరా? బాగానే వెళ్ళింది. చెయ్యి మంచిగా ఉందమ్మా.
ఓ ఇలా మస్తున్నాయి అమ్మ.
ఎన్ని? ఏడు వచ్చినాయా? ఐదు వచ్చినాయా? ఇదమ్మా, ఇదేమో జ్యూస్.
ఉంది ఇది.
గిఫ్ట్ లాగానే పెట్టుకోవచ్చు అక్క.
అదే అదే ఉంది.
గిఫ్ట్ లాగానే పెట్టు.
ఇందులో రేట్లు ఏడున్నాయి అంటే, రేట్లు ఎట్లున్నాయి అంటే ఇంగో.
ఏదిరా? ఇగోరా, నీకు ఏడు ఐటమ్స్ వచ్చినాయి కదా. నువ్వు షాప్లో కొనాలంటే ఫుల్ రేటు ఏడు వేల రెండు వందలు. నీ మూడు వేల ఆరు వందలకి ఈ మొత్తం వస్తుంది అమ్మ.
ఇది పండ్లది గిరక కాదు.
మొత్తం వస్తుంది అమ్మ. ఇగో ఇవన్నీ వస్తాయి.
అదే నేను ఆన్లైన్లో బుక్ చేసిన కదా ఇది ఎంత?
ఉంది ఇది.
అది గిఫ్ట్ లాగానే పెట్టుకోవచ్చు అమ్మ ఎవరికైనా.
ఆహా, ఉంది.
అదే ఉందమ్మా. ఈమెకే వస్తాయి. నీకు కావాలంటే వేరే వాళ్ళది ఉందా తెచ్చిస్తా. ఇక ఒకటి అమ్మ, రెండు, మూడు.
మా అమ్మ మా అమ్మ లాటరీ తీస్తే ఇంకా ఇట్లా వచ్చినాయి. ఆ, మా అమ్మ లాటరీ తీస్తే ఒకటి వచ్చింది. ఇవి ఇప్పుడు ఫుల్ రేట్ వచ్చేసి ఏడు వేల రెండు వందలు. వీళ్ళు హాఫ్ రేటుకి ఇస్తారు మూడు వేల తొమ్మిది వందల మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది. ఆంటీ మీకు ఏమొస్తుంది అంటే ఇట్లా అమ్మితే?
శాలరీ రా.
శాలరీ వస్తుంది, జీతం వస్తుందా? పొద్దు నుంచి పొద్దు నుంచి ఎన్ని అమ్మినావు ఆంటీ?
సబ్బులే సేల్ చేసిన.
ఎన్ని సేల్ చేసినావు?
యాభై సేల్ చేసిన.
యాభై. ఎవరికి రాత్రి రాలేదా? లక్కీ అండి, తీసుకో మాషమ్మా.
ఏయిరా ఏయిరా నాయన పైసలు.
ఏంటి కామెడీయా?
ఏమైతుంది?
మీ బిడ్డనేనమ్మా?
మా బిడ్డ.
కాదా ఆంటీ?
అదే అంటున్నా.
మా వదిన కొడుకు ఫోన్ చేస్తున్నా.
అది
ఇక అమ్మ
దీంతో పాటు బుట్టి కూడా ఇచ్చిపోవాలి.
ఆ బుట్టి ఒకటే అమ్మా మేము తీసుకెళ్ళేది.
ఇప్పుడు నువ్వు ఇవన్నీ మూడు వేల ఆరు వందలు కొంటున్నావు అమ్మా.
మొత్తం వచ్చేస్తున్నారా?
ఏమో నీకే తెలియాలి.
ఇకమ్మా
అయ్యో మరి అది వస్తుంది అనుకున్నానా నేను?
కదరా.
ఏమన్నా ఎందుకు తీసినావు మరి పది రూపాయలు లాటరీ?
అదృష్టం రా, వెళ్ళదనుకుందమ్మా, వెళ్ళదనుకున్నది బాగానే
నా మన్మరాలకు దోశ వేసిస్తాము.
నీ మన్మరాలే లేరు కానీ
దొరికింది. పా అమ్మ ఆడబెడతా పా.
ఇగో మనమడు ఉండు కదా.
పా అక్క ఆడబెడదా.
తీసుకోవారా చిన్ను?
ఏడా ఇదేనా?
ఏ కాదు, తీసుకోపోతాం అక్కడ పక్క.
ఎక్కడ? ఆహా, అది అటు పెడతా పదా.
తీసుకో, ఇక తీసుకుంటున్నావు కదా.
కొన్ని మంచినీళ్ళు ఇవ్వమ్మ.
కూసు తెస్తా కూసు.
మరి పొద్దున్న నుంచి నీకు అమ్మితే నెలకు తొమ్మిది వేలు వస్తాయా? ఇవి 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 సేల్ అయినా కాకుండా వస్తాయా అంటే?
అమ్మిన అమ్మకుండా వస్తాయా మనకు?
లేదు, వెళ్ళిపోతే తీసేసుకుంటారు ఎవరైనా.
కాదు, ఇప్పుడు ఇప్పుడు మా అమ్మకి వెళ్ళింది, మా అమ్మ తీసుకోను అన్నది అనుకో, తీసుకోదు అంటే
వెళ్తే తీసేసుకుంటారా? తీసుకోవాలా, అదృశ్యం అది. మస్తు మంది రాగో వెళ్ళక తిరుగుతున్నాం అట్లా.
ఇప్పుడు అట్లా కదమ్మా, ఇప్పుడు కార్డు లాగింది వచ్చింది, ఇప్పుడు పైసలు లేవు కొంచెం తక్కువ అయింది.
ఆమె ఇష్టం, వేరే వాళ్ళకి ఇచ్చేసుకుంటారు, తీసేసుకుంటారు.
వద్దంటే ఎవరైనా తీసుకుంటారు కదా, ఎత్తుకెళ్ళిపోతావు కదా.
ఆ, రోజుకి ఎన్ని అమ్ముతావా ఆంటీ?
అది
రోజుకి ఒకటేరా.
ఇక్కడ ఇచ్చిపోమా నాలుగు వేలు.
అటు పెడతా అమ్మ,
ఉండనులే ఆంటీ.
పని పెడతా పారా, ఏమవుతుంది ఇకమ్మ పట్టుకో,
ఉండండి ఉండండి, మా చేతులు వచ్చుకోండి పోతుంది.
ఓ పక్క పెడతా. అదే అంటున్నామ్మా, కింద పడిపోతాయి కదా.
ఇది నీ పంచాయతీ, ఇది ఇది నీ పంచాయతీ.
వీడియో తీస్తున్నావారా?
ఆ, అవునంటీ.
వీడియో చేస్తాను నా బిడ్డే యూట్యూబ్లో,
అదేలే, అవునా,
యూట్యూబ్లో చేస్తాను.
ఇప్పుడు ఒకవేళ మా దగ్గర పైసలు లేవంటే ఏం చేస్తావు?
తిట్టుకుంటూ పోతారు,
ఇప్పుడు ఒకవేళ మా దగ్గర పైసలు లేవంటే ఏం చేస్తావు?
తిట్టుకుంటూ పోతారు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఇంకో అంటే అయిపోయింది.
వచ్చిందా?
మూడు వేలు ఏడు వందలు వేసిన, వంద రూపాయలు ఎక్కువ,
వంద రూపాయలు కూడా వేసి చూడు.
Thanks.
వంద రూపాయలు ఎక్కువ వేసిన ఆంటీ నీకు.
సరేరా, అది చేసుకుంటా నేను మధ్యాహ్నం అన్నం తింటా సాయంత్రం, సరేనా?
ఆ, తినా ఆంటీ.
ఇలా అవును, తినమన్నావు పాపం, తినేదాన్ని.
నేను అందుకే అన్నమే తినమను ఫస్ట్ నిన్ను.
ఆంటీ రో- మీరు రో రోజు అమ్ముతారా ఆంటీ ఇట్లా?
ఆ రోజు సేల్ చేస్తాం ఆ రోజు, ప్రతిరోజు అంటే రోజుకి ఒక ఏరియా పోతాం
రోజు రో నెలకి ఎన్నో నెల
అదే అదే
అట్లా.
అంటే మీకు ఇన్ని అమ్మితే ఇంత అని ఉంటుందా, లేకపోతే అమ్మిన
రోజు ఒక్కో ఊరు.
లేదురా, ఆ సబ్బులన్నీ సేలింగ్ అట్లా, సబ్బుల గురించి.
అమ్మకుండా? లేదంటే ఇప్పుడు మీకు వంద సబ్బులు ఇస్తారు, ఇవన్నీ ప్రోడక్ట్
ఆ వంద సబ్బులలో ఒకటి పెడతాడు, ఒకటి సేల్ చేయాలి అట్లా.
అంత. ఇప్పుడు వంద సబ్బులకు ఒకటి వచ్చిందా?
ఒకటి వచ్చింది.
ఆ వ- అది ఒక్కటి మా అమ్మకి వచ్చిందా? వంద సబ్బులకు వంద సబ్బులకు ఒక లాటరీ, ఆ ఒక్కటి మా అమ్మకి వచ్చిందంట.
వెళ్ళొస్తాం
మంచిది, పోయిరా.
మంచిది.
రోజు ఇట్లనే అమ్ముకో,
మంచి గిరాకీ రావాలి.
మంచిది.
చూసినావా, ఏం లేకుండా పని పాట లేకుండా బయట కూర్చుంటే మూడు వేల ఏడు వందలు బొక్క.
అట్లుంటుంది మనతో, అట్లుంటుంది మనతోని.
ఎన్ని వచ్చినాయి మొత్తం?
ఏడు ఏడు.
ఆ? ఏడు ఏడ్చుకుంటూ వచ్చినాయా?
ఇది ఇది పెద్ద పెద్ద కుక్కర, పప్పు కుక్కర పెద్దది.
ఏమేమిటి వచ్చినాయి? పప్పు కుక్కర్నా? ఇదే ఎప్పే ఇప్పు చూద్దాం.
ఇప్పినా కానీ తల్లి
అది పెద్దదావే?
తీసేనా?
తీసేసి కవర్లు తీసేసి పెట్టే.
ఏ కవర్లు ఎందుకు తీసేయాలి?
మరి ఎందుకు కవర్లు?
ఉండని.
ఒక ఐదు నిమిషాలు ఆగంటే వస్తుంది. అందరు మా అమ్మకు దోస్తులే. ఏం చేస్తావే దాన్ని?
దీన్ని ఏం చేస్తా అంటే నీ బిడ్డ పుట్టినాక నీ బిడ్డకి గిఫ్ట్ ఇస్తా.
గివే ఇయ్యాలి ఇక చట్.
ఏం చేస్తామమ్మ ఇంట్లో
ఈ డబ్బా తీసేసి అది ఇక్కడ పెట్టు.
పెట్టానా?
పెట్టు. ఇంకేమొచ్చిందే? అక్కడ ముందు జరుపుకోవే. ఇంకా
ఇది ఒక చిన్నది.
చిన్నదా అది? చిన్నది.
ఇది చిన్నది.
అది
ఇది ఏంటంటే పండ్ల జ్యూస్.
జ్యూసరా?
ఒకటి. ఇదేంటంటే పాల కుక్కర.
పాల కుక్కర్నా?
ఇదేంటంటే చపాతీ చేసుకు పీటి.
చపాతీదా?
పీటి.
ఇంకేమొచ్చింది? మొత్తం ఎన్ని వచ్చినాయి?
ఇదేమో కడాయి. కడాయి.
ఇంకా ఏడు కన్నే. ఆ దోశ పెంకనా?
తీయనా?
తీసి చూద్దాం. డ్యామేజ్ వచ్చినట్టుంది. డ్యామేజ్ వస్తే ఏం చేస్తుంది?
ఏం చేస్తాం దాంతో, లేకపోతే అమ్ముంటూ ఉంటుంది ఇంట్లో.
పైసలు అయితే ఇచ్చినావు.
ఇది దోశ పెంక. ఈ ఏడు కాకుండా ఇది ఒక సబ్బు పిరి. ఈ ఏడు కాకుండా ఇది ఒక సబ్బు పిరి.
అవునా, నిజమా?
అంతేనావే?
అంతే.
మొత్తం ఎన్ని ఎన్నైనా? మూడు వేల ఆరు వందలు.
మొత్తము మూడు వేల ఆరు వందలు.
వంద రూపాయలు అన్నంకి వేసినాం.
వంద రూపాయలకి ఇది ఒకటి పిరి ఇచ్చింది, ఏడు కాకుండా అంతే.
తక్కువనే మమ్మీ. అది ఒక్కొక్కటి ఎంత ఉంటుంది?
ఏ తక్కువనే ఉంటుంది తనకి. ఇది మా అంటే పదమూడు వందలు ఉంటుంది.
పదమూడు వందలా?
అది ఒక పదకొండు వందలు పన్నెండు వందలు గంత ఉంటుంది.
తక్కువలో పడ్డాయా ఎక్కువలో పడ్డాయా?
ఎంత చూసుకుంటే గంతనే ఉంది.
అవును, ఆమెకు పైసలు ఫ్రీ- ఫ్రీగా ఇచ్చినట్టున్నామే.
ఎందుకు పిలిచిన పాపం, దాన్ని నెత్తిన నెత్తంతా మండంగా.
నెత్తి మండుతుందని నీ పైసలు ఇస్తావా అవే?
చూడు, అది ఆ వంద సబ్బులు నాకు వచ్చేది ఉంది ఇవి.
అవును.
మరి ఎవరి పైసలు బజార్లకే తెచ్చుకొచ్చిందా?
ఎవరి పైసలైనా సరే. మరి ఎవరి పైసలు నా పైసలు అవి.
నీ పైసలు అయితే అమ్మా ఇట్లనే పెడతా, నా తను మాస్తున్నాయి బసలు.
మా ఇంట్లో చూడండి, అవన్నీ అవే అవే కాకుండా ఇంకా ఈ- ఈ బకెట్లలోనేమో చిన్న చిన్నవి ఉంటాయని మా అమ్మ ఖరాబ్ చేయనియది. ఇవన్నీ అవే. బొమ్మల కాడికి మా ఇంట్లో చిన్న చిన్న కలెక్షన్లు ఎన్ని ఉండేవి తెలుసా? ఎంత సామాను ఉంటుందో, ఎంత సామాన్ తీసుకున్నా అట్లనే. పావు కిలో బొగాన్ నుంచి ఎన్ని కిలోలు ఉడికే బొగాన్లు ఉన్నాయా?
ముప్పై కిలో.
పావు కిలో బొగాన్ నుంచి ముప్పై కిలోలు ఉడికే బొగాన్లు ఉన్నాయి మా ఇంట్లో. అయినా కానీ మా మమ్మీ ఎన్ని తీసుకున్నా కకృతి, ఎన్ని అయినా కావాలి కావాలంటది.
ఉమ్, ఏమన్నా దావత్లైనా గిట్టుకోలేక అడుగుతూ కావాలి కావాలంటే.
దావతులు అయితే ఫంక్షన్ హాల్లో ఆర్డర్ ఇస్తే వాళ్ళే చేస్తారే.
అదే మరి బావిలో బియ్యం బజార్ లేదు. అదే మరి బావిలో బియ్యం బజార్ లేదు.
ఏమన్నాడు?
అదే మరి బావిలో బియ్యం బజార్ లేదు.
అన్నాడు.
చూసినావా? ఇట్లా ఇది ఇది మా పంచాయతీ.
అదే ఇంట్లో ఉంటే
ఉమ్.
ఆడపిల్ల రీతి ఉంటుంది అప్పుడు.
మళ్ళీ కవర్లు వేసి ఎందుకు పెడుతున్నావే? తీసేసి పెట్టవచ్చు కదా.
ఎందుకు ఇప్పుడు మీదికి చెల్లెలు వచ్చినాక మీదికి పెట్టినా.
ఉమ్. ఎన్ని అయినా పెట్. ఇప్పుడు ఇవి మా చెల్లెల మేడం చూస్తుంది అనమాట. ఆమె కొంచెము బయటికి వెళ్ళింది. ఆమె రాగానే ఆ మేడం చూసి పెడుతుంది అనమాట.